Hi friends, AP constable aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి కంప్లీట్గా క్వాలిఫై అయిన వారు ఈవెంట్స్లో, ఒక కానిస్టేబుల్ యొక్క ఈవెంట్స్లో టోటల్గా జిల్లా మొత్తం క్వాలిఫై అయిన వారు, అదేవిధంగా ఏ రోజు ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు, కంప్లీట్ ఇన్ఫర్మేషన్. అదేవిధంగా ఎన్ని పోస్టులు ఉన్నాయి, సివిల్ పోస్టుల ప్రకారము ఒక్కొక్క అంటే పురుషులకు ఏ విధంగా పోటీ ఉంది, మహిళలకు ఏ విధంగా పోటీ ఉంది, కంప్లీట్గా చూసే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క వీడియో మీకు ఫుల్గా అంటే ఇంకా వేరే వీడియో చూడాల్సిన అవసరం లేదన్నమాట. కంప్లీట్గా డీటెయిల్స్ అనేవి మనం ఇందులో చెప్పడం జరుగుతుంది. ఓకేనా? చూసినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లియర్గా చూడండి. ఇక్కడ మీకు నేను క్లియర్గా ఇచ్చాను అనమాట ఈవెంట్ డేటు. ఓకేనా? ఈవెంట్ డేటు, అదేవిధంగా ఎంతమంది హాజరు కావాలి, ఎంతమంది హాజరయ్యారు, క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? చూసినట్లయితే టోటల్గా మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క జిల్లా గురించి చూసినట్లయితే తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి టోటల్గా ఎంతమంది ఈవెంట్స్కి హాజరు కావాలంటే 7,782 మంది అభ్యర్థులు అయితే హాజరు కావాలి. అందులో మహిళలు వచ్చేసి 1,449 మంది, పురుషులు వచ్చేసి 6,333 మంది. టోటల్గా 7,782 మంది అభ్యర్థులు అయితే ఈవెంట్స్కు హాజరు కావాలి. మరి ఎంతమంది హాజరయ్యారు? టోటల్గా పోస్టులు అయితే ఆ జిల్లాకు ఓవరాల్గా అది రాజమహేంద్రం మొత్తం కలుపుకొని 381 381 పోస్టులు ఉన్నాయి. ఇందులో 33% అంటే మహిళా అభ్యర్థులకు 124 పోస్టులు అయితే పోవడం జరుగుతుంది. ఓకేనా? మరి ఇంకా చూసినట్లయితే ఇక్కడ మీకు ఈవెంట్ డేట్ ఇచ్చాను, ఎంతమంది హాజరు కావాలి, ఎంతమంది హాజరు అయ్యారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు క్లియర్గా ఇచ్చాను. ఈవెంట్ డేట్ క్లియర్గా ఇచ్చాను. డిసెంబర్ 30, 31, జనవరి 2, జనవరి 3, 4, 6, 5వ తేదీ ఆదివారం అండి. ఓకేనా? 6, 7, 8, 9, 10, 10 మళ్ళీ 11 నుంచి 16 వరకు అయితే హాలిడేస్ అండి. ఓకేనా? సంక్రాంతి ఫెస్టివల్ సందర్భంగా. మరి ఇక్కడ 16 ఇచ్చారు, 17 ఇచ్చారు, చివరి రోజు 18, ఆ రోజు అప్పీల్ క్యాండిడేట్స్ ఆల్రెడీ కొంతమంది అభ్యర్థులకు. ఓకేనా? టోటల్గా అనేది క్లియర్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. ఇప్పుడు ఒకసారి డిసెంబర్ 30వ తేదీన 600 మంది అభ్యర్థులకు గాను 273 మంది హాజరు, 163 మంది అయితే క్వాలిఫై అయ్యారు. ఓకేనా? అదేవిధంగా డిసెంబర్ 31న 600 మంది అభ్యర్థులకు గాను 277 మంది హాజరయ్యారు, 184 మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా జనవరి 2వ తేదీన 600 మంది అభ్యర్థులకు 268 మంది హాజరయ్యారు, 185 మంది క్వాలిఫై అయ్యారు. అదేవిధంగా జనవరి 3వ తేదీన 700 మంది అభ్యర్థులకు గాను మహిళా అభ్యర్థులకు అండి, జనవరి 3, 4 తేదీలు మహిళా అభ్యర్థులకు ఈవెంట్స్ జరిగాయి. ఓకేనా? చూసినట్టు క్లియర్గా ఇచ్చాను, మెన్ ఉమెన్ అని క్లియర్గా ఇవ్వడం జరిగింది. 295 295 మంది హాజరు, 180 మంది క్వాలిఫై. 705 మంది జనవరి 4వ తేదీన రావాల్సి ఉంటే 320 మంది హాజరు, 203 మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. అదేవిధంగా జనవరి 6 ఇక్కడ నుంచి మొత్తంగా పురుష అభ్యర్థులకు 600 మందికి గాను 351 మంది హాజరు, 278 మంది క్వాలిఫై అయ్యారు. జనవరి 7వ తేదీన 600 మంది అభ్యర్థులకు 285 మంది హాజరు, 233 మంది క్వాలిఫై. అదేవిధంగా జనవరి 8వ తేదీన 600 మంది అభ్యర్థులకు 350 మంది హాజరు, 260 మంది క్వాలిఫై. అదేవిధంగా జనవరి 9వ తేదీన 600 మంది అభ్యర్థులకు గాను 363 మంది హాజరు, 272 మంది క్వాలిఫై అవ్వడం జరిగింది. జనవరి 10వ తేదీన 600 మంది అభ్యర్థులకు ఆ రోజు ఎంతమంది హాజరు శాతం అయితే లేదు మిత్రులారా, చాలా ప్రయత్నించాను అనమాట. కానీ ఆ రోజు అయితే ఎక్కువ మంది అభ్యర్థులు హాజరైనట్టు మనకు అర్థం చేసుకోవచ్చు. ఓకేనా? అదే ఆ రోజు క్వాలిఫై పర్సెంట్ అయితే 506 మంది క్వాలిఫై అయ్యారు. ఓకేనా? 506 మంది క్వాలిఫై అంటే సుమారుగా ఆ రోజు ఒక్కరోజే 1000-1200 మంది కూడా హాజరైనట్టు మనకి క్లియర్గా అర్థం చేసుకోవచ్చు ఆ ఒక్క రోజులో. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసినట్లయితే నెక్స్ట్ జనవరి 16వ తేదీన 620 మంది అభ్యర్థులకు 657 మంది. ఇదేంటి ఇంత ఎక్కువ వచ్చారు అనుకుంటున్నారా? ఇక్కడ మనకు ఎవరైతే ఈ యొక్క తేదీలలో హాజరు కాని అభ్యర్థులు ఈ యొక్క తేదీలు వాళ్ళకు ఆ రోజు వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి వాళ్ళు అనుకున్న రోజు ఆ రోజు రావడం జరిగింది. కాబట్టి ఆ రోజు ఎక్కువ మంది అభ్యర్థులు రావడం జరిగింది. క్వాలిఫై అయితే 377 మంది. అదేవిధంగా జనవరి 17వ తేదీన 600 మంది అభ్యర్థులకు గాను 506 మంది హాజరు, అదేవిధంగా 350 మంది క్వాలిఫై. అదేవిధంగా చివరి రోజు అప్పీల్ రోజు అండి, జనవరి 8 18వ తేదీన చివరి రోజు జరిగింది. అప్పీల్ క్యాండిడేట్స్ పోస్ట్ పోన్ చేసుకుని అందరూ ఆ రోజు హాజరవడం జరుగుతుంది. ఓకేనా? 333 మంది ప్లస్ అప్పీల్ క్యాండిడేట్స్ టోటల్గా వచ్చేసి ఆ రోజు మనకు ఎంతమంది హాజరంటే 564 మంది హాజరు, 318 మంది క్వాలిఫై అయ్యారు చివరి రోజు అండి అది. టోటల్గా 7,782 మంది అభ్యర్థులకు గాను 6,059 మంది అభ్యర్థులు అయితే హాజరయ్యారు. 3,329 మంది అభ్యర్థులు అయితే తుది రాత పరీక్షకు తూర్పుగోదావరి జిల్లా నుంచి టోటల్గా హాజరైన క్వాలిఫై అయిన అభ్యర్థులు వచ్చేసి 3,329 మంది అభ్యర్థులు. ఓకే, అంతవరకు బాగానే ఉంది, క్లియర్గా ఇన్ఫర్మేషన్ బాగుంది. మరి ఇప్పుడు మొత్తం క్వాలిఫై అయిన అభ్యర్థులు పురుషులంతా 2,857, మహిళలంతా 472. మరి అది ఎంతమందికి గాను 4,933 మంది హాజరైతే 2,857 మంది క్వాలిఫై అవ్వడం జరిగిందండి. ఓకేనా? అదేవిధంగా మహిళలైతే 1066. ఓకేనా? 1066 మంది అయితే హాజరైతే 472 మంది క్వాలిఫై అయ్యారు. అంటే ఇప్పుడు ఓవరాల్గా ఒక్కొక్క పురుషులకు ఎంత పోటీ ఉందో చూసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? పురుషులకు వచ్చేసి ఒక్కొక్క పోస్ట్కి వచ్చేసి 1:11 ఉందండి. పర్లేదండి, యావరేజ్గా ఉందా అంటే కొంచెం కొట్టడానికి అవకాశం ఉంది, అంటే మిగతా జిల్లాలతో పోల్చుకుంటే. ఓకేనా? మహిళలకైతే 1:4 ఉంది, పర్లేదు, చాలా ఈజీనే పోస్టు. ఓకేనా? కాబట్టి అభ్యర్థులు ఎవరైతే ఈవెంట్స్ అయిపోయినాయో వెంటనే జిల్లా అభ్యర్థులు కావచ్చు, వెంటనే మీరు యొక్క ప్రిపరేషన్ ప్లాన్ ప్రకారము ప్రిపేర్ అయితే మంచి అవకాశం సక్సెస్ కావడానికి. ఓకేనా? అదే ఇంకా ఓవరాల్గా తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఓవరాల్గా పోటీ అయితే మనకు ఎంత ఉందంటే ఓవరాల్గా 1:9 ఉందండి. ఏది మొత్తం 381 పోస్టులకు ఓకేనా? టోటల్గా క్వాలిఫై అయిన 3329 అభ్యర్థులు పోల్చుకుంటే ఒక్కొక్క పోస్ట్కి వచ్చేసి 1:9 అయితే కాంపిటీషన్ ఆ జిల్లాలో ఉండడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఏ రోజుకి ఆ రోజు ఇంత క్లియర్ డేటా అనేది నాకు తెలిసి ఎక్కడ దొరకదు. కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత ఇంక ఎటువంటి డౌట్స్ పెట్టుకోవద్దు. మళ్ళీ మా క్యాస్ట్కి ఎన్ని పోస్టులు ఉంటాయి ఇలా డౌట్స్ పెట్టుకోవద్దు దయచేసి. ఓకేనా? ఓవరాల్గా పోస్టులు చూసుకోండి, ప్రిపేర్ అవ్వండి. కానీ పోస్ట్ మటుకు ఈసారి గట్టిగానే ఇతర జిల్లాలతో పోల్చుకుంటే పర్లేదు మన తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. చాలామంది గుంటూరు అదేవిధంగా మా జిల్లా చేయండి, అనంతపురం చేయండి అంటున్నారు. అనంతపురం జిల్లాకు సంబంధించి ఎటువంటి అప్డేట్ లేదు. అదేవిధంగా గుంటూరు జిల్లాకు సంబంధించి అయితే నెక్స్ట్ వీడియో గుంటూరు జిల్లాకు సంబంధించి వచ్చే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you so much.